నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఎవరి పేరులో మొదటక్షరం సితో మొదలవుతుందో, అలాగే మీనరాశి వారు, అలాగే మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఇటు పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే రేవతి నక్షత్రం the most beautiful అన్నమాట. ఈ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు. ఎందుకన్నాను అంటే రేవతి నక్షత్రం వాళ్ళ కోసం వాళ్ళు మనసంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, అలాగే ఎప్పుడు కూడా మంచి చేసే, ఇతరులకు మంచి చేసేటువంటి మనసు, అలాగే కుటుంబ బాధ్యతలన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తించుకునేటువంటి మనస్తత్వం, ఇతరుల మీద ద్వేషం కానీ పగ కానీ ఏది ఉండదండి. అంతా కూడా ప్రేమ, ప్రేమ, ప్రేమ. కానీ వీరి జీవితంలో ఎక్కువగా కూడా మోసం అనేది జరుగుతుంటుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు అంతకన్నా ప్రేమించేటువంటి మనస్తత్వం. ఎందుకంటే ఎప్పుడు కూడా కుటుంబ విలువల్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడేటువంటి ఎంతో మంచి మనస్తత్వం. అలాగే భర్తకి ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా, అలాగే భార్యకి భర్త కూడా ఎప్పుడు కూడా కష్ట సుఖాల్లో నేనున్నాను అనేటువంటి మంచి గౌరవంగా కుటుంబాన్ని, పిల్లల్ని, అలాగే అమ్మ నాన్నని బాగా చూసుకుంటూ, అంటే వీళ్ళకి ప్రపంచంతో సంబంధం ఉండదండి. వీళ్ళకి ఎప్పుడు కూడా భగవంతుడు, కుటుంబం, మనం చేస్తున్నటువంటి పని ఇంతే తప్ప వీళ్ళ జీవితంలోని పాపం ఇతరులను మోసం చేద్దామనో, లేదంటే ఎవరికైనా కాయ కష్టం చేసుకుంటున్నారు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుందామని ఇలాంటిది మనస్తత్వం అనేదే ఉండదండి. అసలు మీనరాశి వారి అంటేనే ఎంతో ఎంతో అమృతమైనటువంటి మనసు అని చెప్పవచ్చు మన మీనరాశి వారి కోసం. అలాగే ఈ మీనరాశికి వారికి కూడా ఈ 2026లో చాలా మోసాలు జరుగుతాయట. ఇది ఎవరు అన్నది కాదు, బాబా వంగా గారు కూడా చాలా చక్కగా చెప్పారు. మీరు ఈ 2026 సంవత్సరంలో కొంచెం ఆర్థికంగా చిన్న చిన్నది ఇబ్బంది పడినప్పటికీ కూడా మీరు ఎవరైతే నా అనుకొని మీరు ఎప్పుడు కూడా ఎంతో అభిమానిస్తుంటారో, ప్రేమిస్తుంటారో, ఆప్యాయతగా ఉంటారో అలాంటి వారితో కూడా మీకు వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చాలా అమాయకులు. మీకు తెలిసిందల్లా కూడా ఒక ప్రపంచం, కానీ మీకు తెలియని ప్రపంచం అనేది ఇంకోటి ఉంది. అక్కడ ఉండేటట్టు మనుషులు ఎప్పుడూ కూడా మీతో ఎప్పుడు కూడా శత్రుత్వంతో ఉంటారు, పగతో ఉంటారు. మీ ముందు నవ్వుతూ ఉన్నా, ఆనందంగా ఉన్నా, ఎంతో సంతోషంగా నటిస్తున్నా కానీ వెనకాతల వాళ్ళు చేసేటువంటి ఏవైతే ఇబ్బందులుంటాయో అవి మనం పసిగట్టలేకపోతాం. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. 2026 సంవత్సరంలో ఇటు ఆరోగ్యం కాపాడుకుంటూ ఉండండి. అలాగే మనం చేస్తున్నటువంటి పని మీద, అలాగే మీరు చేస్తున్నటువంటి ఏ ఏ పనైనా అవ్వచ్చు. అది మన ఉద్యోగం అవ్వచ్చు, మన వ్యాపారం అవ్వచ్చు, అలాగే మన చేతి వృత్తి పని అవ్వచ్చు, ఏదైనా సరే. ఆ పనుల్లో కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా పని మీద ఏకాగ్రత దృష్టి పెట్టి మీ పనిని మీరు ముందుకు సాగించండి. మిగతా భారం అంతా కూడా భగవంతుని మీద పెట్టండి. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా, ఏ ఇబ్బందొచ్చినా నాకు భగవంతుడు తోడు లేడు అనే మాట మీ నోటి వెంట ఎప్పుడూ కూడా రాకూడదు. ఎందుకంటే మీకు కష్టాల్లో భగవంతుడు తోడుంటాడు. మీకు ఇబ్బందుల్లో భగవంతుడు తోడుంటాడు. నా అనుకునే వారు అందరూ కూడా లేకపోయినప్పటికీ కూడా మీకు మీ భగవంతుడు ఎప్పుడూ కూడా తోడు ఉంటాడు. మనం ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాం. మనకి ఇంత ఈరోజు ఎన్ని హ్యాపీనెస్ మెమోరీస్ మనకి ఎన్ని జీవితంలో మనకి భగవంతుడు కల్పిస్తున్నాడు అంటే మన జీవితంలోని ఎంత పుణ్యం చేసుకున్నాం. మరి భగవంతుని యొక్క ఆరాధన కూడా మీరు అంతే చేసుకున్నట్లయితే 2026లో ఎంతమంది శత్రువులున్నా, మన మీద ఎలాంటి ఇబ్బందులున్నా, నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, అలాగే మన మీద చెడు ప్రయోగాలు చేసినా సరే అవన్నీ కూడా పటాపంచులైపోతాయి. భగవంతుని యొక్క ఆరాధన ముఖ్యమని చెప్పడం జరిగింది. తదుపరి నక్షత్రాల ప్రకారంగా అంటే ఆ ఏ నక్షత్రాలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, దానికి పరిష్కారమైనటువంటి మార్గాలు కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. ముందుగా పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం వాళ్ళకి 2026లో ప్రేమకి, మనసుకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంటే మనసు కొంచెం కొంచెం అంటే ప్రశాంతత అనేది నిలకడ అవుతుంది. అంటే మనం ఏదో అంటే చాలా సార్లు మనం అనుకుంటుంటాం, నా మనసు ఏమి బాగుండటం లేదు. అన్నీ ఉంటాయి. ధనానికి లోటుండదు. అలాగే వైవాహిక జీవితంలోని ఏదో చిన్న చిన్న సమస్యలు ఉండేటప్పటికీ కూడా జీవితంలో ముందుకెళ్ళిపోతుంటది. కానీ మనసులో ఏదో ఒక రకమైనటువంటి ఆవేదన ఉంటుంది. అది 2026లో మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశాలుంటాయి. అదే భారీగా కొంచెం మనం అప్పులు చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీటి నుంచి మనం బయటపడడానికి దగ్గరలో ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంటే అది మనం చాలా చక్కగా వెళ్ళి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇటు ఆరోగ్యంతో పాటుగా, ఇటు అష్టైశ్వర్యాలతో పాటుగా మన జీవితంలోని ముందడుగు వేయడానికి కూడా భగవంతుడు మనకి ఎంతో ధైర్యాన్ని ఇస్తాడు.
తదుపరి రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మన మీద కొంచెం నరఘోష, నరదిష్టి అనేది ఈ 2026లో చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు దగ్గరలో ఏదైనా సరే శివాలయం గుడి ఉంటే గుడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకుంటూ ఉండండి. అవకాశం ఉన్న ప్రతిసారి కూడా రేవతి నక్షత్రం వాళ్ళు 2026లో ఎన్నిసార్లు ఆ శివయ్యని దర్శనం చేసుకుంటే మన జీవితం అనేది అంత చక్కగా, అంత సంతోషంగా, అంత ఆనందంగా ఉంటుందని చెప్పడం జరిగిందండి. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ ఇప్పటికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.